శ్రీ గజలక్ష్మీ మాతయే నమః. శ్రీ ఆదిలక్ష్మి మాతయే నమః. శ్రీ విజయలక్ష్మి మాతయే నమః. శ్రీ ఐశ్వర్యలక్ష్మి మాతయే నమః. శ్రీ వీరలక్ష్మి మాతయే నమః. శ్రీ ధాన్యలక్ష్మి మాతయే నమః. శ్రీ సంతానలక్ష్మి మాతయే నమః. శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ. చాలా సంవత్సరాల క్రితం ఒక మహానగరంలో లక్షలాది ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో అందరూ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ప్రజల తీరుతెన్నులే వేరు. ఎవరి పనుల్లో వారు తీరిక లేకుండా ఉండి సతమతం అవుతూ ఉంటారు. ఒకరి కష్టాలు ఇంకొకరు పట్టించుకోరు. ఒకే కుటుంబంలో సభ్యులు కూడా ఒకరి గురించి ఇంకొకరు పట్టించుకునే తీరిక ఉండదు. భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, దయ, కరుణ, పరోపకారం వంటి మంచి ప్రవృత్తులు రోజురోజుకి తగ్గుతున్నాయి. ఈ విధంగా ఆ పట్టణంలో కూడా దుర్మార్గం, అవినీతి పెరిగిపోయి తాగుడు, జూదం, గుర్రపందాలు, వ్యభిచారం, దొంగతనం, బందిపోటుతనం ఇలాంటివి కూడా పెరిగిపోయినాయి. ఇంతటి దుర్మార్గం ఉన్నా ఎక్కడో ఒక ఒక చోట మంచితనం లేకపోలేదు. కొందరు మంచి వాళ్ళు ఉన్నారు. అందరిలో అందరిలాంటి వారిలో షీల, ఆమె భర్త ఎప్పుడూ ముందుగా ఉండదగినవారు. షీల చాలా ధార్మిక చింతన కలిగి ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఆమె భర్త కూడా చాలా మంచి ప్రవర్తనలో ఎంతో వివేకంగా ఉండేవాడు. షీల భర్త నీతి నిజాయితీలతో కాలం గడిపేవారు. ఎవరి గురించి చెడు తలచేవారు కాదు. ఎప్పుడూ భగవంతుని ధ్యానంలో చక్కగా కాలం గడిపేవారు. వారి కుటుంబం ఆ నగర నగరవాసులకి ఆదర్శప్రాయంగా ఉండేది. ఈ విధంగా షీల సంసారం సుఖంగా సాగిపోతుంది. కానీ విధి విధానాలను ఎవరు తప్పించగలరు? రెప్పపాటంతో రాజే పేదై పేదే రాజవగలడు. పూర్వజన్మ పాప ఫల అనుభవించక తప్పదు అన్నట్టు షీల భర్త చెడు స్నేహం అలవాటైంది. వీలైనంత త్వరలో కోటీశ్వరుడు కావాలన్న కోరిక ఎక్కువ పగటి కలలు చూడసాగాడు. అవసరమైన కోరికలతో తప్పుదారి పట్టాడు. కోటీశ్వరుడు అవడానికి బదులు భికారిగా రోడ్ల వెంట తిరగసాగాడు. నగరంలో దుర్మార్గం ప్రబలింది. షీల భర్త చెడు స్నేహితులతో తాగుడు, జూదం మొదలు పెట్టాడు. డబ్బు సంపాదించాలన్న పేరాశతో గుర్రం పందాల్లో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టాడు. ఇది చాలదన్నట్టు భాగ్య భార్య నగలన్నీ ఆమె డబ్బంతా గుర్రం పందాల్లో ఖర్చు వేశాడు. ఇంతకు పూర్వం దంపతులిద్దరూ దైవ చింతనలో సుఖంగా కాలం గడిపేవారు. ఇప్పుడు ఇంట్లో దరిద్రం పెరిగిపోయింది. ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి లేదు. ఈ చికాకులతో షీల భర్త ఆమెను బాగా కొట్టేవాడు. షీల చాలా సంస్కారవంతురాలు. భర్త ప్రవర్తన ఏదో ఎంతో కలవరపెట్టింది. భగవంతుడిపై భారం వేసి ఆమె దుఃఖాన్ని సహించింది. సుఖ దుఃఖాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. మంచి రోజులు తప్పకుండా వస్తాయన్న నమ్మకంతో షీల దైవచింతనంలో లీనమై కాలం గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం ఎవరో తలుపు కొట్టారు. షీల ఎప్పుడు ఇప్పుడు ఎవరు ఇక్కడికి వచ్చారా అని ఆశ్చర్యపడ్డది. అయినా ఆర్యధర్మ ప్రకారం తలుపులు తీసింది. ఒక వృద్ధమాత తేజస్సులో నిలబడి ఉన్నది. ఆమె నేత్రాల నుండి అమృతం కారుతుందా అన్నట్టుగా ఆమె ముఖము ప్రేమ సాగ ప్రేమానందాలతో నిండిపోయి ఉంది. ఆ మాతను చూడగానే షీలకి ఎంతో ఉపశమనం కలిగింది. ఆమె అణువణువు సంతోషంతో నిండింది. ఆ వృద్ధమాతను ఎక్కడో చూసిన గుర్తు మాతను సాదరంగా లోపలికి తీసుకొచ్చింది.
కూర్చోబెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. మనస్సులో ఎంతో బాధపడుతూ ఆవిడను ఒక చినిగిన దుప్పటి మీద కూర్చోబెట్టింది. షీలా, నన్ను గుర్తుపట్టలేదా అని వృద్ధమాత అడిగితే, మాత, నిన్ను ఎక్కడో చూసింది గుర్తు, కానీ గుర్తు రావడం లేదు. కానీ నీకోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నట్టుగా ఉంది అంది. అప్పుడు మాత చిరునవ్వుతో, మర్చిపోయావా షీలా? ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి మందిరంలో జరిగే భజనల్లో మనం కలుస్తూ ఉండేవాళ్ళం. భర్త చెడు ప్రవర్తన అలవర్చుకున్నది మొదలు షీలా దుఃఖంతో లక్ష్మీదేవి మందిరానికి వెళ్ళడం మానేసింది. ఇరుగు పొరుగుతో మాట్లాడడానికి సిగ్గుగా ఉండేది. ఎక్కడికి వెళ్ళేది కాదు. ఎంత గుర్తు తెచ్చుకున్నా షీలకి ఆ మాత ఎవరో గుర్తు రావడం లేదు. అప్పుడు మాత, నువ్వు ఎంతో శ్రావ్యంగా భగతి భజన కీర్తనలు పాడేదానివి. ఈ మధ్య కొన్ని వారాల నుండి నువ్వు కనిపించకపోవడంతో నీకు ఒంట్లో బాగుండడం లేదేమో అనుకుని నిన్ను కలవడానికి వచ్చాను అంది. మాత కరుణపూరితమైన మాటలు షీలని ఎంతో హాయిని కలిగించాయి. కళ్ళు నీళ్లతో నిండాయి. అది చూసి మాత ఆదరంగా షీలా వీపు నిమురుతూ ఊరడించింది. మాత, సుఖదుఖములు ఎండ నీడలు లాంటివి. కానీ ఒకదాని తర్వాత అవి ఒకటి.